మనం ఇప్పుడు చూస్తున్నది తమిళనాడులోని కోయంబత్తూరు జిల్లాలోని పొళ్ళాచి తాలూకులో పొళ్ళాచి నుండి దారాపురం వరకు హైవేకి 12వ కిలోమీటర్ వద్ద హైవేకి ఆనుకుని నిర్మించిన ఈ మందిరమే. దీన్ని నందివళనాథర్ భద్రకాళి అమ్మన్ పుణ్యక్షేత్రం అని పిలుద్దాం. ఈ క్షేత్రం యొక్క ప్రత్యేకత ఏమిటంటే తమిళనాడులో కొన్ని చోట్ల మాత్రమే దర్శనమిస్తుంది ఈ క్షేత్ర నాయకురాలు పరాశక్తి భద్రకాళి అమ్మవారు. మూడు ముఖాలతో ఏక శరీరంలా నిలబడి తనను కోరిన భక్తులను ఆశీర్వదిస్తున్నారు. మరో ఘట్టం ఏమిటంటే మన క్షేత్రంలోని నాయకుడు శివుడు నందివళనాథర్ అనే పేరుతో అనుగ్రహించడం. ఈ పుణ్యక్షేత్రంలో శివుడి వాహనంగా భావించే నందిదేవుణ్ణి దర్శనం మరో విశేషం. గత 5 సంవత్సరాలుగా నందిదేవుడు సజీవంగా ఒక ఎద్దు రూపంలో మా గుడిలో నివసిస్తున్నాడు. ప్రతి ప్రదోష రోజున శివునికి నందిదేవుడికి ప్రత్యేక పూజలు చేయడం ఆనవాయితీ. ఒక ప్రదోష రోజున నందిదేవుడిని పూజించి కట్టివేసినప్పుడు మరుసటి రోజు ఉదయం అతనిని చూడగానే అతని దవడపై అతని ముందరి కాళ్ల మధ్య చక్రం ఆకారంలో ఉన్న గుర్తు కనిపించింది. డాక్టర్లు పిలిచి చూపించగా వైద్య రంగంలో ఎలాంటి లోపం లేదని ఆత్మీయంగా చూడాలని చెప్పారు. కొంత సమయం గడిచిపోయింది. మరియు ఎప్పట్లాగే నందిదేవుడికి మంచి పూజ చేశాము. ఒకరోజు పరమశివుడు ప్రత్యక్షంగా శివుని రూపంలో ప్రత్యక్షమై కైలాసంలో శివుడికి పరాశక్తికి ఎలా కాపలగా ఉన్నాడో అదేవిధంగా ఈ క్షేత్రంలో ప్రత్యక్షంగా ప్రకాశ శరీరంతో చేతిలో బంగారు దండతో నందిదేవుడు కాపలాగా ఉన్నాడు అని అందుకే ఈ చక్రం శివుడు ఇచ్చాడు. తనను పూజించేందుకు వచ్చే భక్తులకు ఏవైనా సమస్యలుంటే తమ వద్దకు వెళ్ళితే ఆ సమస్యలను వెంటనే పరిష్కరించే సర్వశక్తిమంతుడిగా మరో 64 సంవత్సరాలకు ఇక్కడి నుంచి అనుగ్రహిస్తానని చెప్పి అదృశ్యమయ్యాడు. చిన్నప్పటి నుంచి ఈ గుడిలో పెరుగుతున్నందున ఆ ప్రదోష రోజున నందిదేవుణ్ణి ప్రార్థించి వారి సమస్యలు, కుటుంబ సంబంధిత సమస్యలు, వృత్తిపరమైన సమస్యలు, ఇలాంటి సమస్య, కేసు, ఇలాంటి సమస్యల నుండి ఆయన పరిష్కారం ఇప్పిస్తారు. నందిదేవుడు స్థానంలో కొన్నిసార్లు మేము బిజీగా లేనప్పుడు అతనితో కూర్చుని అతని హావభావాలు ఉపయోగించి కొన్ని విషయాలు మేము మాట్లాడాము. 2 వారాల క్రితం నందిదేవుడి దగ్గర కూర్చుని ఆయన హావభావాల గురించి మాట్లాడినప్పుడు భారత ప్రధానిగా నరేంద్ర మోడీ మళ్ళీ వస్తారా లేదా రాజకీయంగా ఏమైనా మార్పులు వస్తాయా అని అడిగాము. అదే సమయంలో నందివన ముఖద్వారం క్రింద తలపు దగ్గర ఒక శివుడు నిలబడి ఉన్నాడు. లేచి శివుని పూజించామని ఆయన దగ్గరికి వెళ్ళగా నందిదేవర స్థలంలో మీరు రాజకీయాల గురించి ఏమి మాట్లాడుతున్నారు అని అకస్మాత్తుగా అడగడంతో మేము ఏమి మాట్లాడలేకపోయాము. నరేంద్ర మోడీ గత జన్మలో కైలాసంలో శివక్షణాల్లో ఒకటిగా జీవించారు కాబట్టి దేనికి చింతించాల్సిన పని లేదు. దీని తరువాత మాత్రమే అతనికి రాజకీయ అధికారాలు ఇవ్వబడ్డాయి. ఈ భూమిపై శివుని పనిని కొనసాగించాలనే కోరిక కారణంగా శివుడు అతన్ని మళ్ళీ మానవుడిగా పంపాడు.
ఆ తరువాత భారతదేశంలోని రైతు ప్రజలందరికీ మిత్రుడై మన అందరినీ నడిపిస్తున్నారు. భారతదేశం యొక్క అత్యున్నత పుణ్యం కాగల తన ప్రభువు చిత్రంతో చెక్కబడిన దండను పార్లమెంటులో ప్రతిష్ఠించి, ఆపై చాలా సంవత్సరాల క్రితం అగత్యుడు అనుగ్రహించిన కాశీ విశ్వనాథుడు ఆలయాన్ని పునరుద్ధరించాడు. దీనికి తోడు భూమిపైనే కాదు, ఆకాశంలో కూడా భారతదేశం తన ఆధిపత్యాన్ని చాటుతోందని, యావత్ ప్రపంచం తలదించుకునేలా అంతరిక్ష రంగంలో శాస్త్రోక్తంగా అభివృద్ధి చెందింది. చంద్రయాన్ 3 అనే ఉపగ్రహాలు చంద్రమండలంలో పంపించడానికి మోడీ గారు వెన్నెముకలుగా నిలబడి ఈశాన్య యొక్క ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా తెలియచేశారు. ఆ ఉపగ్రహాలు చేరుకున్న స్థానముకు శివశక్తి అని పేరు పెట్టారు. శివ కోసం ఇంకా చేయాల్సిన పని ఉండడంతో మళ్ళీ సొంతంగా కొనసాగబోతున్నట్లు శివసేవకుడు తెలిపారు. ఆయనకి దాహంగా ఉందని చెప్పినప్పుడు నేను నీళ్లు తీసుకుని బయటకి వచ్చాను. చుట్టూ చూసేసరికి ఆయన కనపడలేదు. అప్పుడే తెలిసింది అతడు శివుని సేవకుడు లేనని, శివుడే శివనడియార్ రూపంలో దర్శనమించాడని. ఈ భారతదేశం యొక్క ప్రధానమంత్రిగా శ్రీ నరేంద్ర మోడీకి మేము తిరిగి అధికారంలోకి రావడానికి, అతని శివకార్యాన్ని కొనసాగించడానికి, అతని ఆధ్యాత్మిక పనిని కొనసాగించడానికి మేము దేవుణ్ణి కోరుకుని వీడ్కోలు పలుకుతున్నాము. ధన్యవాదాలు.